అవుతారా? మనం చేసే క్రిస్మస్ వాళ్ళకి పనికొస్తారా?
హాయ్ అన్న. హాయ్ రా తమ్ముడు. హాయ్ అన్న.
క్రిస్మస్ వస్తుంది, ఏం సంగతురా?
ఏ ఎప్పటిలాగా చేద్దాం రా. అరే ఈ క్రిస్మస్ కి ఒక స్కిట్ ద్వారా మెసేజ్ అందిద్దాం రా.
అరే మనం ఏ స్కిట్ చేసినా పెద్దవాళ్ళు నవ్వి నవ్వి కింద పడతారా?
అరే మనం ఏ స్కిట్ చేసినా పెద్దవాళ్ళు నవ్వి నవ్వి కింద పడతారు. అరే అవన్నీ వదిలేయండి రా, మనమైతే మెసేజ్ అందిద్దాం.
అరే పారా, డబ్బు కొట్టేసేద్దాం.
అరే మనం ఇప్పుడు క్రిస్మస్ గురించి మాట్లాడుకుంటుంటే మీరేంద్రా దమ్ము గురించి మాట్లాడతారు?
వెళ్ళు రోజీ, నువ్వు కూడా వెళ్ళు.
మీరు మారా మీ బుద్ధి మారా పాండి.
వెళ్ళు వెళ్ళు రోజీ, మీ ఇద్దరు వెళ్ళండి. నీతోటే కదా చెప్పేది.
అబ్బా, క్రిస్మస్ వస్తుంది. ఈసారి కూడా మంచి శారీస్ కొనాలి. ఈసారి కూడా నా శారీసే హైలైట్ ఉండాలి. ఈసారి కూడా నాయే హైలైట్ ఉండాలి. టెన్ ల్యాక్స్ అయినా పర్లేదు, మంచి శారీస్ కొనుక్కోవాలి.
ఆల్ కూర్చో.
Praise the Lord Jessie. Praise the Lord అక్క. ఏం చేస్తున్నావు జెస్సీ? ఏం చేయట్లేదు అక్క, క్రిస్మస్ వస్తుంది కదా, శారీ సెలెక్ట్ చేసుకుంటానా. అవునా? ఎప్పుడు నా శారీసే బాగుంటాయి కదా అక్క?
అవును జెస్సీ, నీయే బాగుంటాయి. ఆ జెస్సీ బాగుంటాయి అంటే అసలు బాగానే బాగా అందరూ చేసినట్టు.
నువ్వేం చేస్తున్నావు అక్క?
నేను పిండి వంటలు చేస్తున్నాను. పిండి వంటలు చేసి చర్చి వాళ్ళకి, బంధువులకి, ఇంటి దగ్గర వాళ్ళకి, చుట్టాలకి ఇస్తాను.
ఆహా. ఆ, ఎప్పుడు ఈమెకి తిండి కావాలి, ఎప్పుడు తింటూనే ఉంటుంది.
జెస్సీ ఆ, ఎప్పుడు ఈమెకి చీరలు కూడానే చీరలు బాగుంటాయి అంటే అసలు బాగానే బాగా పిండి వంటలు రావు, ఏం రావు, సాగ్గా చీర కడుతుంది.
Praise the Lord Jessie. Praise the Lord అక్క.
Praise the Lord Rosie అక్క. ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లే, క్రిస్మస్ వస్తుంది కదా, శారీ సెలెక్ట్ చేసుకుంటాను.
నేను క్రిస్మస్ వస్తుంది కదా, పిండి వంటలు ఎన్ని రకాలు చేయాలని ఆలోచిస్తున్నా.
నువ్వేం చేస్తున్నావు అక్క?
నేను మా ఇంట్లో డెకరేషన్ చేస్తా. మీరు ఇంటింటి రామాలయం సినిమా సీరియల్ చూసారా? వాళ్ళ ఇంట్లో ఎంత మంచిగా డెకరేషన్ చేశారో నేను కూడా అట్లనే డెకరేషన్ చేసి గెస్టెస్ అందరు వస్తే వాళ్ళకి వాళ్ళందరూ అందరు అందరూ అందరూ మా ఇల్లే బాగుండే బాగుంది అంటారు. చీరలేముంద చీరలేముంది జెస్సీ, యూట్యూబ్లో కొడితే అవే వచ్చేస్తాయి. రోజీ అక్క, పిండి వంటలు ఏముందిలే, ఆ యూట్యూబ్లో కొడితే అవే వచ్చేస్తాయి. చీరలు సీరియల్స్లలో చూస్తే అయిపోద్ది Jessie.
Praise the Lord Jessie, praise the Lord Rosie, praise the Lord Blessy.
Praise the lord అక్క.
అక్క,
ఏం చేస్తున్నారా?
ఏం చేయట్లేదు అక్క, క్రిస్మస్ వస్తుంది కదా, శారీ సెలెక్ట్ చేసుకుంటున్నా.
మేమేం చేయట్లేదక్క.
ఓహో, మీకు క్రి- నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తుని ధరించడం. నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తులో ఉండడం. పాత రోత అనేటి అన్నిటినీ క్రీస్తు రక్తంలో కడుక్కోవడం, క్రీస్తులో కడగవేయడం. మనము ప మనము పట్టు వస్త్రాల కోసం మనము ఆ- తాపత్రయపడొద్దు జెస్సీ. దేవుడు ఇచ్చే రక్షణ వస్త్రాల కోసం మనం తాపత్రయపడాలి. మనము పిండి వంటలు చేసి ఇతరులకి కడుపు నింపాలి రోజు. ఇలా మనము నిజమైన క్రిస్మస్ని జరిపించుకోవచ్చు. సరే రోజీ, సరే జెస్సీ.
జై బోలో శ్రీ క్రీస్తు మహారాజుకి.